హాయ్, హలో, నమస్తే. నేను మీ Ashok Regoti. Welcome to Bhavitha News. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా పాత్రికేయ మిత్రులు ఎటువంటి వార్తలు మనం ముందుకు తీసుకొచ్చారో ఒకసారి చూద్దాము. మోదీకి ఓటమి భయం, అందుకే మత చిచ్చు పెట్టేలా మాట్లాడుతున్నారు. ఓ వర్గానికి ఆస్తులు పంచడం అంటే అంత తేలిక. ఆదిలాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తేనే పథకాలు ఆగిపోయే ప్రమాదం, గెలవకపోతే ఆదిలాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి గెలవకపోతే పథకాలు ఆగిపోయే ప్రమాదం. భాజపా కోసం కేసీఆర్ డమ్మీ అభ్యర్థులను నిలబెట్టారు. నిజామాబాద్, ఆదిలాబాద్ అంతాయిపల్లి సభలో సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఈనాడు పేపర్లో వార్త ప్రచురించడం జరిగింది. మోదీకి ఓటమి భయం పట్టుకుంది, అందుకే మత చిచ్చు పెట్టేలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఒక ఘాటైన విమర్శలు అయితే చేశారు. నిన్న మోదీ మాట్లాడడం కూడా జరిగింది. నిన్న మోదీ కూడా ఇదే విషయాన్పై స్పందించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఓ వర్గానికి ఖచ్చితంగా ఓ వర్గానికి ఆస్తులు మొత్తం ఆ వర్గానికి తాకట్టు పెడతారు, I mean వాళ్ళకి పంచుతారు అని చెప్పేసి నిన్న మోదీ చెప్పడం జరిగింది. ఓ వర్గానికి అంటే ముస్లిమ్స్కి, ఇండియాలో ఉన్న ముస్లిమ్స్కి, భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్కి సంపద మొత్తం వాళ్ళకే తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ గెలిస్తే వాళ్ళకే అప్పచెప్తుంది. అదే క్రమంలో ఈరోజు దానికి ధీటుగానే స్పందిస్తూ రేవంత్ రెడ్డి ఒక సమాధానం ఇవ్వడం కూడా జరిగింది. ఓ వర్గానికి ఆస్తులు పంచడం అంత తేలిక. ఆదిలాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి గెలవకపోతే పథకాలు ఆగిపోతాయనే పథకాలు ఆగిపోయే ప్రమాదం. భాజపా కోసం కేసీఆర్ ఒక డమ్మీ అభ్యర్థిని నిలబెట్టారు. నిజామాబాద్, ఆదిలాబాద్ అంత అంతాయిపల్లి సభలో సీఎం రేవంత్ రెడ్డి. ప్రధాని మోదీకి ఓటమి భయం పట్టుకుందని, అందుకే మతాల మతాల మధ్య చిచ్చు పెట్టేలా, అశాంతిని ప్రేరేపించేలా మాట్లాడుతున్నారని పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంపై ప్రమాణం చేసిన ఇలా మాట్లాడటం దేశానికి మంచిది కాదన్నారు. రాజస్థాన్లో ఎన్నికల ప్రచారం సభలో చేసిన వ్యాఖ్యలు రేవంత్ స్పందించారు. కాంగ్రెస్ గెలిస్తే ప్రజల సంపదంతా ముస్లింలకు పంచుతుందంటూ ప్రధాని స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడటం సరికాదన్నారు. అన్నదమ్ముల ఆస్తులు పంచుకోవాలన్నా రిజిస్టర్ చే చేయించుకోవాల్సి ఉంటుందన్నారు. అక్రమంగా ఎవరైనా ఆస్తులు రాయించుకుంటే శిక్షించేందుకు చట్టాలున్నాయని పేర్కొన్నారు. ఓ వర్గం ఆస్తిని ఇతర వర్గాలకి ఎలా పంచుతారని ప్రశ్నించారు. కాంగ్రెస్ సెక్యులర్ పార్టీ అన్న విషయాన్ని మరవద్దన్నారు మరవద్దన్నారు. ఆయన సోమవారం నిజామాబాద్, ఆదిలాబాద్తో పాటు మల్కాజ్గిరి నియోజకవర్గంలో షమీర్పేట మండలంలో అంతాయిపల్లిలో కాంగ్రెస్ నిర్వహించిన జనజాతర సభలో ప్రసంగించారు. కేంద్రంలో మోదీ, రాష్ట్రంలో కేసీఆర్ పాలనలో పేదలకు, మహిళలకు, యువత ఆశలు నెరవేరలేదు. ఆదివా ఆదివాసులు, గిరిజనులు, నిరుద్యోగుల గో నిరుద్యోగుల గోడును వారు పట్టించుకోలేదు. పదేళ్లలో దేశాన్ని నరేంద్ర మోదీ నిజంగా అభివృద్ధి చేసి ఉంటే ప్రపంచంలో ఆకలి ఆకలి చావులు ఎక్కువగా ఉన్న దేశ దేశాలపైన నిర్వహించిన సర్వే ర్యాంకింగ్లో పాకిస్తాన్, బంగ్లాదేశ్ కంటే భారత్ దిగువ స్థాయిలో ఉండేదా అని చెప్పి ప్రశ్నించారు. ఒకవేళ నిజంగా నరేంద్ర మోదీ దేశాన్ని అభివృద్ధి చేశారని చెప్పేసి గతంలో కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. దేశాన్ని ప్రపంచ స్థాయిలో తీసుకెళ్ళాము, ప్రపంచ దేశాలు మొత్తం ఇండియా వైపు చూసేలా చేశామని చెప్పేసి నరేంద్ర మోదీ చెప్తున్నారు. అదే నిజమైతే దేశంలో ఆకలి చావులలో బంగ్లాదేశ్ ఒక పక్కన పాకిస్తాన్, వీటికంటే దిగువ స్థాయిలో ఇండియా ఉండేదేనా? నిజంగా మీరు డెవలప్ చేశారా? చేస్తే ఆకలి చావులలో ఇండియా పాకిస్తాను అటు బంగ్లాదేశ్ కంటే, అంటే ఆ రెండు చాలా చిన్న దేశాలు, ఆ దేశాల కంటే కూడా దిగువ స్థాయిలో మన దేశం ఉంటుందా? ఇదేనా మీరు చేసిన డెవలప్? ఇదేనా మీరు ప్రపంచ స్థాయిలో దేశాన్ని నిలబెట్టిన విధానం? ప్రపంచ స్థాయిలో ఉన్న ప్రపంచ ప్రపంచ దేశాలు మొత్తం ఇండియా వైపు చూస్తున్నాయని చెప్పేసి అన్నారు కదా, ఇదేనా అని చెప్పేసి ఘాటుగానే ప్రశ్నల వర్షం కురిపించాడు రేవంత్ రెడ్డి. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే సంపదను మొత్తం తీసుకెళ్లి ముస్లిమ్స్కే అప్పచెప్తారు అని చెప్పేసి అన్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? అన్నదమ్ములు ఆస్తులు పంచుకోవాలన్నా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక వర్గం సంపాదించిన సొమ్మును ఇంకో వర్గానికి ఎలా పంచుతారు? అలా పంచడం చట్టవిరుద్ధ నేరం కాదా? ఆ మాత్రం కూడా తెలీదా మీకు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నల వర్షం కురిపించడం అయితే జరిగింది. ఓట్ల కోసం రాముడిని రోడ్లపైకి తీసుకురావడం మోదీకే చెల్లింది. రాముడు రాముడు కూడా దేవుడే. మా ఇంట్లో ఆయనతో పాటు ఇతర దేవుళ్ళను పూజిస్తాం. దేవుడు గుడిలో భక్తి గుండెల్లో ఉండాలి. నేను హిందువుగా గర్విస్తా. ముఖ్యమంత్రిగా ఇతర మతాలను గౌరవిస్తా. మతం పేరిట విభజ మతం పేరిట విభజన రాజకీయాల నుంచి దేశాన్ని కాపాడేందుకు కాంగ్రెస్ పోరాడుతుంది. నేను హిందువునే, నేను హిందువుగానే గర్విస్తున్నాను. అలాగే పరాయి మత పరాయి మతాలు ఏవైతే ఉన్నాయో వాటిని గౌరవిస్తాను అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. అంతేకాకుండా రాముడు పేరు చెప్పుకొని బీజేపీ ముందుకు వెళ్తుంది. అంతేకాకుండా దేవుణ్ణి నడి రోడ్డు మీదకి తీసుకొచ్చారు బీజేపీ వాళ్ళు అని చెప్పేసి ఘాటుగానే విమర్శించారు సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి. భక్తి గుండెల్లో ఉండాలి, మీరు ఏ దేవుని అయితే పూజిస్తున్నారో ఆ దేవుడు భక్తి గుండెల్లో ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళకు ఒక హితవు పలకటం కూడా జరిగింది. ఖార్గే వద్దకు ఖమ్మం పంచాయతీ, బట్టి పొంగులేటితో విడివిడిగా సమావేశం, అధిష్టానంతో చర్చించి అభ్యర్థిని ప్రకటిస్తామన్న పార్టీ అధ్యక్షుడు. ఇప్పుడున్న రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో అభ్యర్థులను ఈజీగా నిలబెట్టారు కాంగ్రెస్ పార్టీ. అందరినీ కూడా బుజ్జగింపులు చేసి ఏమన్నా గొడవలు లాంటివి ఏమంటే సర్దుమణుగు చేసి ఎక్కడైతే అభ్యర్థులు నిలబెట్టాలో ఆ ప్లేస్లో అభ్యర్థులు నిలబెట్టారు ఎంపీ అభ్యర్థులుగా లోక్సభ ఎన్నికల భాగంగా. కానీ ఖమ్మం జిల్లా వ్యవహారానికి వస్తే మాత్రం అది సాధ్యపడట్లేదు అని క్లియర్గా అర్థమవుతుంది. చివరికి ఈ గొడవ అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి అధిష్టానమైనటువంటి ఖార్గే దగ్గర కూడా వెళ్లాల్సి వచ్చింది. ఫైనల్గా ఖార్గే కూడా దీన్ని నేను అధిష్టానం దగ్గర తీసుకెళ్ళి, అంటే సోనియా గాంధీ రాహుల్ గాంధీ దగ్గర తీసుకెళ్ళి సుదీర్ఘంగా చర్చించి ఎవరికైతే ఈ అభ్యర్థిని నిలబెట్టాలో ఫైనల్గా నేను చెప్తాను అని చెప్పేసి తను కూడా చెప్పడం జరిగింది. గతంలో కూడా చెప్పుకుంటున్నారు, ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నిలబెట్టడం అనేది కత్తి మీద సాము లాంటిది, చాలా కష్టమైన పని. ఖచ్చితంగా ఖమ్మం జిల్లాలో ఎంపీ అభ్యర్థిగా ఎవరు ఎవరిని నిలబెట్టాలా అనేది మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఒక కష్టసాధ్యమైన పనిలాగానే మిగిలిపోయింది. అది ఎటు తేలుతుందని ఒక అనుమానాలు వ్యక్తమయ్యాయి. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా ఖమ్మంలో ఏ అభ్యర్థి నిలబెట్టాలో అనేది కూడా ఇంకా ఒక క్లారిటీ రాలేదు. ఫైనల్గా ఖార్గే దగ్గరికి వెళ్ళినా కూడా తను కూడా నేను అధిష్టానంతో చర్చించిన తర్వాతే ఏ విషయమైనా చెప్తాను అని చెప్పేసి తను క్లియర్గా చెప్పడం జరిగింది.
ఖమ్మం కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థి ఎంపిక పంచాయతీ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే వద్దకు చేరింది. గత కొన్ని రోజులుగా చర్చల మీద చర్చలు జరుగుతున్నాయి. ముఖ్య నాయకులు ఎవరికి వారు తాము సూచించిన వారికే ఇవ్వ ఇవ్వాలని బత్తిడి తెస్తున్న తెస్తుండటంతో చివరకు పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే వద్ద సోమవారం ఉదయం బెంగళూరులో పంచాయతీ జరిగింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖార్గే సమావే ఖార్గేతో సమావేశమయ్యారు. రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. మొదట వీరిద్దరితో వేరువేరుగా, ఆ తర్వాత ఒక్కొక్కరితో కలిసి చర్చించినట్లు తెలిసింది. తొలుత భట్టి తన శ్రీమతికి టికెట్ ఇవ్వాలని కోరగా దానికి అంగీకరించలేని అంగీకరించలేదని తెలిసింది. దాంతో పొంగులేటి కుటుంబ సభ్యుడు కాకుండా మరో సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఇవ్వాలని జిల్లాకు చెందిన రాయల నాగేశ్వరరావు పేరు సూచించినట్లు సమాచారం. అది ఇటు భట్టి భార్యకి ఇవ్వట్లేదు, అటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుటుంబ సభ్యులు ఎవరికి కూడా ఇవ్వకుండా వేరే సామాజిక వర్గానికి ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళొక ఫైనల్కి రా వచ్చినట్టుగా మనకి వార్త ప్రచురించడం జరిగింది. కానీ ఇది నెరవేరుద్దా నెరవేరదా, ఈ చర్చలు ఫలిస్తాయా ఫలించదా, చివరికి ఏం జరగబోతుంది అని చెప్పేసి ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. ఆ ఖమ్మం ఎంపీ అభ్యర్థిగా ఎవరైతే అభ్యర్థి నిలబెడతారో అని చెప్పేసి ఒక ఉత్కంఠ నెలకొంది రాష్ట్రంలో కూడా అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. ఒక పక్క పొంగులేటి శ్రీనివాసరెడ్డి తను చెప్పిన అభ్యర్థికి ఇవ్వాలని చెప్పేసి ఒత్తిడి తేవడం జరిగింది. అలాగే భట్టి విక్రమార్క కూడా ఎవరైతే అభ్యర్థి నిలబెట్టాలనుకుంటున్నారో ఆ అభ్యర్థికి ఇవ్వాలనుకుంటున్నారో ఆ అభ్యర్థి ఎవరో కాదు, భట్టి విక్రమార్క భార్యకి సీట్ ఇవ్వాలి, పొంగులే ఎంపీ సీట్ ఇవ్వాలని చెప్పేసి ఆయన కోరుకుంటున్నారు. ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన కుటుంబ సభ్యుల నుంచి ఒకరికి కావాలని ఆయన కోరుకుంటున్నారు. ఫైనల్గా ఏమవుద్ది అని చెప్పేట మాత్రం ఒక రకమైన ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడాను. రాష్ట్రంలో సీట్లన్నీ గెలిపి గెలుస్తాం రాష్ట్రంలో సీట్లన్నీ గెలుస్తాం, మోదీ మూడోసారి ప్రధాని కావడం ఖాయం, కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ వ్యాఖ్యలు. హైదరాబాద్ సహా తెలంగాణలోని అన్ని లోక్సభ స్థానాల్లో భారతీయ జనతా పార్టీ క్లీన్ స్వీప్ చేస్తుందని కేంద్ర వాణిజ్య శాఖ పారిశ్రామిక శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. నరేంద్ర మోదీ మూడోసారి ప్రధాని కావడం ఖాయమని పేర్కొన్నారు. చేవెళ్ల లోక్సభ స్థానం భాజపా అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి సోమవారం నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని అనంతరం విలేకరులతో మాట్లాడారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో భాజపాకు ఎదురు లేదు అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. బీజేపీ పార్టీ నుంచి ఎవరైతే అభ్యర్థులు నిలబడ్డారో ఆ అభ్యర్థులకి మద్దతుగా కేంద్రం నుంచి భారీ ఎత్తున చాలామంది బడా బడా నాయకులు మొత్తం దిగి వచ్చి వాళ్ళకి వాళ్ళ తరఫున ప్రచారం చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ నామినేషన్లు వేసే వేయడం కోసం కూడా వాళ్ళకి వేసే రోజు కూడా ఆ నాయకులని పిలిపించుకోవడం జరుగుతుంది బీజేపీ పార్టీ వాళ్ళు. అదే క్రమంలో మనం చూసాము పీయూష్ గోయల్ కూడా రావడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అవుతారు ఈసారి మూడోసారి అని కూడా ఆయన ధీమా వ్యక్తం చేయడం జరిగింది.
రుణమాఫీ చేయకపోతే రాజీనామాకు సిద్ధమా? అబద్ధాలు పునాదులపై అధికారంలోకి వచ్చారు. కాంగ్రెస్ అంటే కరువు, కోతలు, కష్టాలు. మీ హామీలే మీకు భస్మాసుర హస్తాలు హస్తమవుతున్నాయి. భారాస సీనియర్ నేత హరీష్ రావు మీరు పంద్రా ఆగస్టు లోపు రుణమాఫీ చేస్తాను అని చెప్పేసి ఏదైతే ఇప్పుడు ఇంకా చెప్తున్నారో, ఈ రుణమాఫీ చేయకపోతే మీరు రాజీనామాకి అంటే సీఎం పదవికి మీరు సిద్ధమా రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఆయన సవాల్ విసరడం జరుగుతుంది. అంతేకాకుండా అబద్ధాలు పునాదులపై అధికారంలోకి వచ్చారు. మీరు ఏదైతే ప్రజలకు చెప్పి అబద్ధాలు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చకుండా నెరవేర్చట్లేదు. ఇప్పటివరకు కూడా మీరు చెప్పినవన్నీ కూడా అబద్ధాలే. మీరు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు అని చెప్పేసి ఘాటైన విమర్శలు కూడా హరీష్ రావు చేయడం జరిగింది. కాంగ్రెస్ అంటే కరువు, కోతలు, కష్టాలు, మీ హామీలే మీకు భస్మాసుర హస్తాలు అవుతాయి. భారాస సీనియర్ నేత హరీష్ రావు, మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలే మిమ్మల్ని నిండా ముంచుతాయి. మీరు రాష్ట్రంలో అధికారం కోల్పోవడానికి ఎవరు అవసరం లేదు, మీరు ఇచ్చిన హామీలు చాలు అని చెప్పేసి హరీష్ రావు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఆ హామీలు ఇప్పటి వరకు కూడా నెరవేర్చట్లేదు. సో అవి చాలు మీ అధికారం పడిపోవడానికి, మీ కాంగ్రెస్ పార్టీ కూలిపోవడానికి అది చాలు అని చెప్పేసి హరీష్ రావు చెప్పడం జరుగుతుంది. దేవుళ్ళను కూడా రాజకీయాలకి వాడుకుంటున్నారు. రైతు బంధు సాయమే సరిగా ఇవ్వలేదు. ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేస్తామంటూ ఎవరి చెవిలో పువ్వులు పెడతారు? ఏకకాలంలో ముప్పై తొమ్మిది వేల కోట్లు పంట రుణాలు మాఫీ చేయకపోతే మీ పదవికి రాజీనామా చేసేందుకు సిద్ధమా అన్నారా? సిద్ధంగా ఉన్నారా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి భారాస సీనియర్ నాయకుడు హరీష్ రావు సవాల్ చేశారు. డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తామన్నారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు చట్టబద్ధత తెస్తామన్నారు. మొదటి సంతకం అయింది, మొదటి సంతకం ఏమైంది? అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చారు అంటూ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్లెపల్లిలో సోమవారం భారాస ముఖ్య కార్యకర్తలతో ఎన్నికల సహాయక సన్నాహాల అనంతరం హరీష్ రావు విలేకరులతో మాట్లాడారు. ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ప్రభుత్వంలో విలీనం చేయడంపై కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందని ప్రతిరోజు ప్రజలు కలుస్తున్నామని చెప్పిన సీఎం ఒక్క రోజులోనే దాన్ని పక్కన పెట్టేశారని ఆరోపించారు. అది పంద్రా ఆగస్టు లోపు మీరు చే చెప్తా ఉన్న రైతులకు చేస్తున్న రుణమాఫీ ఏదైతే ఉందో ఆ రుణమాఫీ చేయకపోతే మీరు రాజీనామాకు సిద్ధమా అనే బహిరంగంగానే సవాల్ విసిరారు హరీష్ రావు. మీరు ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో ప్రజల మన్నన పొందడం కోసం అబద్ధాలు ఆడుతున్నారు. మీరు ఇప్పటి వరకు లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో గెలవడం కోసం కూడా మీరు ఎన్నో అబద్ధాలు ఆడారు. మీరు మొట్టమొదటగా పెడతా సంతకం చేస్తానన్న ఫైల్ ఏమైంది? అంటే మొదటి సంతకం పరిస్థితి ఏంటి? ఆ సంతకం ఎటుపోయింది? ఆ దేని మీద సంతకం చేస్తానన్నారు? ఇప్పటి వరకు దానికి అమలు చేశారా లేదా అనే ఒక ప్రశ్నలు అయితే ఆ ప్రశ్నల వర్షం అయితే సీఎం రేవంత్ రెడ్డి మీద హరీష్ రావు గుప్పేయటం జరిగింది.
అదే క్రమంలో రుణమాఫీ, ఇప్పుడున్న లోక్సభ ఎన్ని లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ లోక్సభ ఎన్నికల్లో రుణమాఫీ చుట్టే తిరుగుతుంది. నిలబడ్డ అభ్యర్థులు కూడా అంటే పాలక పక్షాన్ని నిలదీస్తున్నారు. రుణమాఫీ ఏమైంది, మీరు వంద రోజుల్లో రుణమాఫీ చేస్తారని చెప్పారు, ఇంతవరకు రుణమాఫీ చేయలేదు, రుణమాఫీ పరిస్థితి ఏంటని చెప్పేసి ఈ రుణమాఫీని ఒక అస్త్రంగా ఉపయోగించుకొని ప్రజల ముందుకు ఆ ప్రతిపక్షాలు అయితే వెళ్ళటం జరుగుతుంది. అలాగే పాలక పక్షం కూడా రుణమాఫీ మేము చేస్తాము, కానీ వంద రోజుల్లో మేము చేస్తామని చెప్పలేదు, రుణమాఫీ చేస్తాము అని మాత్రమే చెప్పాము, ఖచ్చితంగా చేసి తీరుతాము. అది పంద్రా ఆగస్టు లోపు అంటే ఆగస్టు పదిహేను లోపు ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామని ఒక పక్కన అధికార పక్షాలు కూడా చెప్పడం జరుగుతుంది. ఫైనల్గా ఈ రుణమాఫీ అనేది మాత్రం ఒక అస్త్రంగా మారింది. పాలక పక్షానికి ప్రతిపక్షానికి ఏం జరుగుతుంది అనేది అందరూ ఒక ఒక రకంగా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. ముప్పైన పదో తరగతి ఫలితాలు, తెలంగాణ పదో తరగతి ఫలితాలు ఈ నెల ముప్పై తేదీన పదకొండు గంటలకు పాఠశాల విద్యా కమిషన్ కార్యాలయంలో ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం విడుదల చేయనున్నారు. రాష్ట్రంలో పదో తరగతి పరీక్షలు మార్చి పద్దెనిమిది నుంచి ఏప్రిల్ ఏడవ తేదీ వరకు జరుగుతు ఏడో తేదీ ఏడవ తేదీ వరకు జరిగాయి. ఐదు లక్షల మంది పైగా విద్యార్థులు పరీక్షలు రాశారు. రేపు ఇంటర్ ఇంటర్మీడియట్ పరీక్షలు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ ఉదయం పదకొండు గంటలకు విద్యార్థుల విద్యా మండలి కార్యాలయంలో బుర్రా వెంకటేశం విడుదల విడుదల చేయనున్నట్లు ఇంటర్ విద్యా మండలి కార్య కార్యదర్శి శృతి ఓజా సోమవారం తెలిపారు. మొదటి రెండవ సంవత్సరం పరీక్షల ఫలితాలు ఒకేసారి విడుదల చేస్తున్నట్టు వార్త ప్రచురించడం జరిగింది. ఓకే, అంతా బాగానే ఉంది. ఓ పక్క టెన్త్ ఎగ్జామ్స్ సంబంధించిన ఫలితాలు రిలీజ్ అవుతున్నాయి, పదవ తరగతి సంబంధించిన ఫలితాలు, అలాగే పదకొండు పన్నెండు inter first year second year సంబంధించిన ఫలితాలు రేపు రిలీజ్ కాబోతున్నాయి. కానీ ఫలితాలు ఏదైనప్పటికీ కూడా దయచేసి స్టూడెంట్స్, పిల్లలు మీరు కూడా ఆలోచించాలి. మీ మీద ఆశలు పెట్టుకొని బ్రతుకుతున్న మీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటని ఒకసారి ఆలోచించండి. ఇంటర్ ఫలితాలు ఎలా అయినా ఎలాగైనా ఉండొచ్చు. ఒకవేళ మీరు బాగా రాసి ఫెయిల్ అయినా కూడా బాధపడద్దు, మళ్ళీ రాసుకోవచ్చు. జీవితం ఇంతటితోటి ఆగిపోదు. చాలామంది కూడా ఫెయిల్ అవ్వగానే ఏదో జరిగిపోయింది అనుకొని ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది. మనం కూడా చాలాసార్లు ప్రతి సంవత్సరం కూడా మనం వార్తల్లో చూస్తూనే ఉన్నాము. అలాంటి పిచ్చి పనులు, తప్పుడు పనులు అస్సలు చేయవద్దు. జీవితంలో భయపడి ప్రాణాలు మాత్రం తీసుకోవద్దు. ఇంకా చదువుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. జీవితంలో ముందుకు వెళ్ళాలి అంటే ఒక చదువు ఒకటే కాదు, మన తెలివితేటలు, మన జ్ఞానం, మన తల్లిదండ్రులు మనకు చెప్పిన లోక జ్ఞానం, మన తల్లిదండ్రులు మనకు నేర్పిన సంస్కారం ఏదైతే ఉందో అది చాలు. అంతేకాని చదివే ప్రపంచం కాదు. ఒకవేళ ఇంటర్లోనో టెన్త్లోనో సెకండ్ ఇయర్లోనో ఫెయిల్ అయినంత మాత్రాన ఎక్కడి ప్రపంచం ఏడికి ఆగిపోదు, మీ లైఫ్ ముందుకెళ్లకుండా అక్కడే ఉండిపోదు. అది ఆలోచించండి. దయచేసి ఎవరు కూడా ఎటువంటి అఘాయిత్యాలకి పాల్పడకండి.
ఫలితాలు రేపు రిలీజ్ కాబోతున్నాయి కాబట్టి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. దయచేసి పిల్లల్ని కూడా ఎటువంటి ఒత్తిడికి లోను చేయకండి, ఎటువంటి ఎటువంటి ఒత్తిడికి గురి కానివ్వకండి. ఫలితాలు వస్తాయి, ఓకే, అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, ఫాలో అవ్వచ్చు, పాస్ అవ్వచ్చు, ఫెయిల్ అవ్వచ్చు. కానీ పిల్లల్ని మాత్రం ఏమి అనొద్దు దయచేసి. ఎందుకంటే వాళ్ళు ఫెయిల్ అయిన బాధలో ఉంటారు. ఇంకా పేరెంట్స్ మీరు సపోర్ట్గా నిలబడాలి, వాళ్ళకి ధైర్యాన్ని చెప్పే ప్రయత్నాన్ని చేయాలి. అంతేగాని వాళ్ళని మీకు ఇన్ని డబ్బులు పెట్టి చదివించాం, వృధా అయింది, లేకపోతే పరువులు పోయింది సమాజంలో, అంత వేస్ట్ ముచ్చట్లు. దయచేసి వాళ్ళని గమనించండి, వాళ్ళతో పాటు టైం స్పెండ్ చేయండి. ఈ ఎన్నికల ఈ ఫలితాలు ఏదైతే వస్తాయో ఇంటర్ సెకండ్ ఇయర్ ఫలితాలు రేపు రాబోతున్నాయి. మ్యాక్సిమం వాళ్ళతోటి ఎక్కువ టైం కేటాయించే ప్రయత్నం చేయండి కొన్ని రోజుల వరకు కూడా. దయచేసి వాళ్ళని ఫెయిల్ అయిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆ మైండ్ సెట్లో నుంచి, ఆ మోడ్లోంచి బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ మళ్ళీ రాసుకోవచ్చు, పాస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, అవకాశాలు ఉంటాయి. ఒక ఇంటర్తోటో ఒక టెన్త్తో టెన్త్ తోటో మీ లైఫ్ మొత్తం అక్కడే ఆగిపోదు, లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోదు. ఇంకా చాలా ఉన్నాయి. దయచేసి తల్లిదండ్రులు కూడా దీన్ని గమనించండి. పిల్లల్ని మాత్రం జాగ్రత్తగా కాపాడుకోండి. ఇంటర్ ఫలితాలు రాబోతున్నాయి కాబట్టి పిల్లలు కూడా మీరు కూడా ఆలోచించండి, మీ మీద ఆశలు పెట్టుకున్న మీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, మీకు ఏదైనా జరిగితే నిజంగా ఏదైతే లైఫ్ ఆగిపోతుందో అనుకుంటున్నారో వాళ్ళ లైఫ్ అక్కడితో ఎండ్ అయిపోతుంది. ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చి మీకు విద్యాబుద్ధులు నేర్పించి మంచి సంస్కారాలు మంచి పద్ధతులు నేర్పించిన తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, వాళ్ళ ముఖంలో చిరునవ్వు ఎక్కడికి వెళ్ళిపోద్ది? అంతేగాని ఫెయిల్ అయినంత మాత్రాన ఏదో అయిపోయింది, ప్రపంచం స్తంభించిపోయింది, మీ లైఫ్ మీ జీవితాలు ఇంతటితో ఎండ్ అయిపోయింది అని మాత్రం అనుకోకండి. దయచేసి మీ తల్లిదండ్రుల గురించి ఆలోచించండి. మీరు బాగుంటేనే వాళ్ళు బాగుంటారు. ఇది కాకపోతే ఇంకొక చోట ఒక మాట అన్నా కూడా తప్పులేదు, భయపడకండి, ఎటువంటి అగాత్యాలకు పాల్పడకండి. మళ్ళీ మళ్ళీ రాసుకోవచ్చు, చదువుకోవచ్చు. జీవితంలో పెద్ద పెద్ద స్థాయిలో ఎదిగిన వాళ్ళందరూ కూడా ఎవ్వరు కూడా సరే గోల్డ్ మెడల్ సంపాదించిన వాళ్ళు కాదు, ఫస్ట్ ర్యాంకులు కొట్టిన వాళ్ళు కాదు. అలాగైతే గోల్డ్ మెడల్ సంపాదించిన వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద జాబులు చేయాలి, లేదా ఫస్ట్ ర్యాంకులు వచ్చిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ నుంచి ర్యాంకులు కొట్టుకుంటూ ఫస్ట్ మార్క్ ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చిన వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద జాబులు చేయాలి. నిరుద్యోగం అనేదే ఉండదు. Talent important. నువ్వు ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది పక్కన పెట్టు, బట్ నీకున్న టాలెంట్ ఏంటి, నీ టాలెంట్ దేని మీద, నీ నీ దృష్టి దేని మీద ఉంది, నీకు దేని మీద ఎక్కువ అంటే నీకు ఏ పని చేయాలని ఉంది, ఏం చదువుకోవాలని ఉంది అనే ఒక క్లారిటీ మీద ఉండండి. దాన్ని మీ తల్లిదండ్రులకు క్లియర్గా వివరించండి, వాళ్ళు మీ మాట వింటారు ఖచ్చితంగా. కాబట్టి మీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉంది, ఏ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంది, ఏ కోర్సులో ఇంట్రెస్ట్ ఉంది అని క్లియర్గా తల్లిదండ్రులకు వివరించండి, ఖచ్చితంగా వాళ్ళు మీ మాట వింటారు. అంతేకాని ఇంటర్లో ఫెయిల్ అయ్యాను, టెన్త్లో ఫెయిల్ అయ్యాను అని చెప్పేసి మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. అది అంతేకాకుండా మన దేశంలో పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు. చాలామంది కూడా వాళ్ళ సొంత తెలివితేటలతోటి జీవితంలో ఎదిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోండి. ఒకప్పుడు ఇప్పుడు ఈ కాలంలో అన్ని వసతులు ఉన్నాయి, అన్ని అవకాశాలు ఉన్నాయి. బట్ ఆ కాలంలో వాళ్ళకి ఏ అవకాశాలు లేవు. చదువుకుందాం అనుకున్నా కూడా ఆర్థిక ఇబ్బందులతో చదువుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. అయినా కూడా జీవితంలో ఎదగాలన్న ఒకే ఒక పట్టుదలతోటి వాళ్ళు జీవితంలో ఎదిగారు, ఎదుగు చూపించారు. ఒక చదువు ఒకటే కాదు, మనకి జ్ఞానం కూడా ఇంపార్టెంటే. మన తెలివితేటలు కూడా మనల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు అని వాళ్ళు నిరూపించారు. దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా చాలామంది మేధావులు, వ్యాపారవేత్తలు, క్రీడా రంగంలో ఉండేవాళ్ళు చాలామంది దిగ్గజాలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఫస్ట్ ర్యాంకులు, గోల్డ్ మెడల్ కొట్టిన వాళ్ళు కాదు, వాళ్ళ సొంత తెలివితేటలతోటి ఎదిగిన వాళ్ళు. అదొక్కసారి మీరు ఆలోచించండి. మీ తెలివితేటలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. అంతేగాని నేను అనుకున్న మార్కులు రాలేదు, నేను ఈసారి ఫెయిల్ అయిపోయాను, నా పరువు పోతుంది, ఫ్రెండ్స్ నవ్వుతారు, బంధువులు నవ్వుతారు, చుట్టూ ఇవన్నీ వేస్ట్ ముచ్చట్లు, అన్నీ వదిలేయండి. అంతే, అసలు దాని గురించి ఆలోచనే అనవసరం. ఎవరో కోసం మీ ప్రాణాలు మాత్రం తీసుకోకండి. మీ తల్లిదండ్రుల కోసం మీరు ఆలోచించండి. మీరు లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? దయచేసి ఒక్కసారి దీని గురించి ఆలోచించండి. అంతేగాని తొందరపడి ఏ విద్యార్థి కూడా ప్రాణాలు కోల్పోవద్దు, ప్రాణాలు తీసుకోవద్దు. ఇంటరు టెన్త్ ఫలితాలు వస్తూ ఉంటే పోతూ ఉంటే మళ్ళీ రాసుకోండి, పాస్ అవుతారు ఖచ్చితంగా. మీరు అనుకున్నది మీ గోల్ ఏదో మీరు రీచ్ అయి తీరుతారు.